పల్లెటూరు సిల్కని పట్టుకొచ్చిన నేను. ఆ సిలక సిల్క పలుకులు ఎంత చక్కగా పాటలు పాడుద్దో ఆ సిలకని మనం మందలిద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మ, బాగున్నారా?
నేను బాగున్నమ్మా, నువ్వు బాగున్నావా? అమ్మ నాన్న అందరు బాగురా?
సూపర్, అందరు బాగున్నారు.
ఎన్ని చదువుకున్నావు తల్లి?
బీఎస్సీ నర్సింగ్ చేస్తున్నా, ఇప్పుడు ఫైనల్ ఇయర్ నాది.
ఎక్కడ మీది, ఏ ఊరు?
మాది వికారాబాద్ జిల్లా పరిగి, కిష్టపూర్ గ్రామం, కుమ్మరికుంట తండ.
మంచి పాట ఒకటి పాడు తల్లి.
మనం మనం మహాగణం మహాగణం మే ప్రపంజనం, మనం మనం మహాగణం మహాగణం మే ప్రపంజనం, మనం మనం మహాగణం మహాగణం మే ప్రపంజనం.
మనం మనం మహాగణం మహాగణం మే ప్రభంజనం.
దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం.
దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం.
నేనొక్కడినే అని అనుకుంటే నేతాజీ ఎట్లవుదునోయ్,
నేనొక్కడినే అని అనుకుంటే నేతాజీ ఎట్లవుతునోయ్.
శివమెత్తగను కూర్చుంటే శివాజీవి ఎట్లయిదువోయ్.
శివ మెత్తగను కూర్చుంటే శివాజీ ఎట్లవుదునోయ్.
అవునమ్మా. అమ్మ నాన్న ఏం పని చేస్తారు?
అమ్మ నాన్న వ్యవసాయమే చేసుకుంటారు.
వ్యవసాయం చేస్తారు. అంటే నువ్వు ఎప్పటి నుంచి పాడుతున్నావురా ఈ పాటలు?
ఇప్పుడు నేను నైన్త్ క్లాస్ నుంచి స్టార్ట్ అయింది, తొమ్మిదో తరగతి.
అంటే తొమ్మిది తరగతి నుంచి పాడుతున్నావు ఈ పాటలన్నీ. అంటే నువ్వు స్కూల్లో పాడినావా లేకుంటే బయట నేర్చుకున్నావా?
స్కూల్లోనే పాడిన.
అప్పటి నుంచి నువ్వు పాటలు పాడుతూనే ఉన్నావు. అంటే ఇక మంచి మంచి పాటలు, పల్లెల పాటలు అయితేంది, బాబార్దలు అయితేంది, అక్కల చెల్లెలు అయితేంది, కోడలు అత్తయ్య ఇట్లాంటివన్నీ పాడతావా? ఒక మంచి పాట, సూపర్ అయిన పాట ఒక్క పాట వేసుకో అమ్మా.
దాని కుడి భుజం మీద కడువా, దాని కుంటె పురైకలు మెరియా, అది రమ్మంటే రాదు రసలియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా. దాని కుడి భుజం మీద కడువా, దాని కుంటె పురైకలు మెరియా, అది రమ్మంటే రాదు రసలియా, దాని పేరే సారంగదరియా, దాని ఎదురే సారంగదరియా, దాని పేరే సారంగదరియా. దాని ఎడమ భుజం మీద కడువా, అది ఏజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదు రసలియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా. దాని ఇంటి ముందలొక యాప, దాని ఆపలో నాదొక్క పాప, అది రమ్మంటే రాదు రసలియా, నా పేరే సారంగదరియా, నా పేరే సారంగదరియా, నా పేరే సారంగదరియా. దాని ఇంటి ముందలొక బురద, దాని బురదల నాదొక్క నిదురా. దాని ఇంటి ముందలొక బురద, దాని బురదల నాదొక్క నిదురా. అది రమ్మంటే రాదుర సలియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా.
అబ్బాబ్బాబ్బా, ఇది సినిమాలో కూడా వచ్చింది కదా, ఇది మంగిలి పాడింది కదా ఈ పాట.
మంగ్లీ పాడింది ఈ పాట.
ఆ పాట బాగుందమ్మా.